రవ్వ దోశకి కావాల్సిన పదార్థాలు: ఉప్మా రవ్వ, శనగపిండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్, జీలకర్ర, పెరుగు, సాల్ట్, కొంచెం గోధుమ పిండి. ఇవన్నీ కలిపి ఒక బౌల్లో మిక్స్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర 1 స్పూన్, హాఫ్ స్పూన్ సాల్ట్, తర్వాత 3 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. తర్వాత కొంచెం తగినంత వాటర్ వేసుకొని ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కంప్లీట్గా ఇట్లా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాని మీద ఆనియన్ ఆయిల్లో ముంచి పెనమంతా రుద్దేసుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి చల్లేసుకోవాలి. దాని తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండితోటి దోశ ఇలాగ పల్చగా పోసుకోవాలి, జల్లెల్లాగా వచ్చే విధంగా పోసుకోవాలి. దాని తర్వాత ఆయిల్ తోటి పై పైన చల్లేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
గోధుమ పిండి వేస్తే స్మూత్ వస్తాయి దోశలు. అంటే గోధుమ పిండిని ఆపేసి దానికి బదులు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నారంటే కరకరలాడే దోశ రెడీ అవుతుంది.
ఓకే, ఇది దోశ ఒకవైపు కాలిపోయింది. దీన్ని చుట్టుపక్కల ఇలాగా చిన్న సరాతం తీసుకొని మెల్లమెల్లగా పెకిలించుకోవాలి.
ఇది మొత్తం పెకిలించిన తర్వాత అప్పుడు పెద్ద సరాతం తీసుకొని ఇలా తిప్పి ఇలా వేయడం. చూసారా ఎంత పర్ఫెక్ట్ కలర్ వచ్చింది. ఈ విధమైన కలర్ వస్తే పర్ఫెక్ట్గా పిండి ఉడికి. ఈ శనగపిండికి బదులు మైదా పిండి కూడా వాడచ్చు. చాలా వరకు మైదా పిండితోటే వేస్తారు. ఇక్కడ నేను ఎందుకు శనగపిండి వాడుతున్నానంటే మైదా పిండి అనేది హెల్త్కి మంచిది కాదు. ముఖ్యంగా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి అసలే మంచిది కాదు.
ఓకే, దోశ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, ఇది గోధుమ పిండి కలపడం వల్ల ఎలా స్మూత్గా వస్తుంది అనమాట. ఇప్పుడు చట్నీ వేసుకుందాం.
వేడి వేడి rava dosa, ఉప్మా రవ్వ శనగపిండి దోశ, అప్పటిదప్పుడు దోశ, అప్పటిదప్పుడు రెడీ చేసుకోవడానికి అప్పటిదప్పుడు దోశ అనమాట. విత్ టమాటా పచ్చడి కాంబినేషన్ తోటి ఎలా ఉంటుందో నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఓకే, చూసారా ఇలాగా గోధుమ పిండి వేసి చేస్తుంది. సూపర్, అదిరిపోయింది. మధ్య మధ్యలో జీలకర్ర తగులుతూ, ఆనియన్ తగులుతూ, పచ్చిమిర్చి తగులుతూ, విత్ టమాటా చట్నీ టేస్ట్ కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. దాని తర్వాత నాకు కామెంట్లో కూడా పెట్టండి.